Good evening all of you. Welcome to Anjan T V one News. T D P Janasena అభ్యర్థి డాక్టర్ సునీల్ కి బ్రహ్మరథం పట్టిన మహిళలు, వృద్ధులు, యువకులు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఎర్రొప్పం గ్రామంలో జనసేన తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్న మాజీ ఎమ్మెల్యే ఈరన్న తనయుడు డాక్టర్ సునీల్ కుమార్ కు మహిళలు, వృద్ధులు, యువకులు ఘన స్వాగతం పలికారు.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు. డాక్టర్ సునీల్ గారి నాయకత్వం, డాక్టర్ సునీల్ గారి నాయకత్వం, డాక్టర్ సునీల్ గారి నాయకత్వం.
ఈ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడినాడు. మాకు ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక్క నెల మాత్రము పెన్షన్ ఇచ్చినాడు మూడు వేలు. తిరిగి తర్వాత పెన్షన్ కట్ చేసినాడు. మాకు అమ్మఒడి రాలేదు, విద్యా దీవెన కూడా పడతా ఉండలే, రైతు భరోసా కూడా పడతా ఉండలే. ఈ ప్రభుత్వం వచ్చి చాలా మాకు ఇబ్బందులు అయిపోయింది. భీమ్ కార్డు కూడా పీకేసినారు. మాకే ఇది లేదు, అన్ని రకాలు మాకు చాలా ఇబ్బంది అయిపోయింది అప్ప.
సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారు సీఎం చేస్తే ప్రతి ఒక్కటి సహాయం చేస్తాము,
మాకి చేస్తాము, మాకు ఎట్టి పరిస్థితుల్లో అన్ని రకాలు చేస్తాము. నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మా ఊర్లో కూడా.
ఖచ్చితంగా చేస్తాము.
ఒక ఆయన అయితే పాపం ఇద్దరు కొడుకులు డ్రైవర్లు, లారీ డ్రైవర్లు పోతే ఆయన కూడా పెన్షన్ పీకేసినారు.
సిద్ధన్న
ఏమంటారంటే ఆయన పక్క తెలుగుదేశం అని, నీ కొడుకులు ఇద్దరు రెండు లారీలు నీకు సొంతం ఉన్నాయి, నీకు పెన్షన్ లేదని అది కూడా పీకేసినారు.
మీటింగ్ ఆడికి వచ్చిండన్న అమలాపురం పోయి
ఇంకా అట్లా వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. మన ఊరు దగ్గర కూడా వచ్చిండే మొన్న. ఇట్లా వాళ్ళందరూ చాలా ఐదేళ్ల నుంచి పెన్షన్ లేకుండా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు కూడా మన ప్రభుత్వం వస్తే గుర్తించి వాళ్ళకి సరైన సహాయం చేయాలని నేను కోరుతా ఉన్నానప్ప.
ఖచ్చితంగా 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 మీరు చెప్పిన ప్రతి ఒక్కరికి అండగా ఉంటాము
మా ఊర్లోనే కాకుండా మా ఊర్లోనే కాకుండా ప్రతి ఒక్క ఊర్లో కూడా మన పార్టీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారని చాలా మందికి పీకేసినారు.
సహాయం చేయాల.
వాళ్ళందరికీ కూడా మీరు పెద్ద ఆయన చంద్రబాబును లోకేష్ దగ్గర తీసుకుపోయి ఈ విషయాలు తెలపాలని నేను కోరుకుంటా ఉన్నానప్ప.
తప్పకుండా తప్పకుండా.
జై బాబు, జై బాబు, జై బాబు. డాక్టర్ సునీల్ గారి నాయకత్వం, డాక్టర్ సునీల్ గారి నాయకత్వం.
ఉంటే అంతమందికి ఆడవాళ్ళకి పద్దెనిమిది ఉంటే మీ కూతుర్లు ఎవరున్నా నెలకి పదహైదు వందలు, ఇద్దరు ఉంటే మూడు వేలు. తర్వాత స్కూల్కి పోతారే పిల్లలకి సంవత్సరానికి పదహైదు వేలు ఇస్తాం. ఇద్దరుంటే ముప్పై వేలు, నలుగురు ఉంటే అరవై వేలు.
ముగ్గురున్నా కూడా ఇస్తారు.
ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి మూడు సిలిండర్లు ఫ్రీ ఇస్తాము సంవత్సరానికి. తర్వాత మీరు ఎక్కడికన్నా బస్సులో పోవాలంటే ఫ్రీ, ఆడవాళ్ళకి మాత్రమే ఇది, మగవాళ్ళకి లేదు మళ్ళా.
Aadhaar card, voter I D card.
తర్వాత మీ పెట్టుబడి పెట్టుబడి కింద మీరు పంట పెట్టాలంటే సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తాం.